హాయ్ వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. సార్ మరి మీరేమో తమ్నేల్ పైన ఏమని పెట్టారు సార్ అంటే తెలుగు క్లాసెస్ ఉచితము, మరి ముప్పైకి ముప్పై మార్కులు సాధించే విధంగా మీకు ఈ క్లాసెస్ అనేవి ఉచితంగా ఇస్తాము అనేసి అన్నారు కదా, మరి నిజంగానే ఇస్తున్నారా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం నిజంగానే ఇస్తున్నామండి. మరి ఇక్కడ ఈ తెలుగు క్లాసెస్ అనేవి పూర్తి ఉచితంగా tet వాళ్ళ tet పరిశీలించుకున్నప్పుడు పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ, అదేవిధంగానే dsc ఎస్జిటి వాళ్ళకి సంబంధించి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా మరి నా యొక్క తెలుగు క్లాసెస్ అనేవి మీకు ఉచితంగా ఇక్కడ అందించడం అనేది జరుగుతుందండి. మరి ఆ తెలుగు క్లాసెస్తో పాటు ఇంకా వేటిని మనం ఉచితంగా అందిస్తున్నాం సార్ అంటే తెలుగుకు సంబంధించి పరీక్షలు ఏమైతే ఉన్నాయో మరి ఆ పరీక్షలన్నింటినీ కూడా మరి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో మీకు ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. ఇక్కడ ఇంకా ఏంటి సార్ అంటే మరి మన శ్రీ కృషి పబ్లికేషన్స్లో మీరు చేయాల్సిన పని ఏంటి సార్ అంటే మరి మన శ్రీ కృషి పబ్లికేషన్ సంబంధించి తెలుగు కంటెంట్ పుస్తకాన్ని మనం ఇక్కడ రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. మరి ఈ పుస్తకాన్ని అంటే ఈ తెలుగు కంటెంట్ సంబంధించి న్యూ సిలబస్తో రూపొందించామండి. సో ఒకటో క్లాస్ నుంచి పదవ తరగతి వరకు పూర్తి న్యూ సిలబస్తో రూపొందించడం అనేది జరిగింది. సార్ మేము ఆల్రెడీ గత dscకి తీసుకున్నాం కదా, అప్పుడు నైన్త్ క్లాస్ వరకు ఉంది, ఇప్పుడు ఓన్లీ టెన్త్ క్లాసే కదా మారిందంటే మీరు ఏ మెటీరియల్ తీసుకున్నా కూడా అది ఎక్స్వైజెడ్ ఏ తీసుకున్నా కూడా మార్కెట్లో ఉన్న వాటిలో పోల్చుకుంటే మరి ఇక్కడ మన మెటీరియల్ కూడా ఒకప్పుడు అందరితో పాటే, కానీ మరి ఇక్కడ టెన్త్ క్లాస్ పూర్తిగా అప్డేట్ చేయడం జరిగింది ఈ మెటీరియల్లో, అది ఫస్ట్ వన్. మరి నైన్త్ క్లాస్ ఏం చేశాం సార్ అంటే మరి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్లో ఈ నైన్త్ క్లాస్ సిలబస్ని కూడా మనం అదనంగా ఎక్స్ట్రా పాయింట్స్ని యాడ్ చేయడం జరిగింది మరి అకాడమీ పాఠ్యపుస్తకాల ఆధారంగా. అండ్ ఏంటి సార్ అంటే ఎక్కడ చూసుకున్న థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి లెసన్ వెనకాల ఉన్నటువంటి అర్థాలు కానీ, పర్యాయ పదాలు కానీ, నానార్థాలు కానీ, జాతీయాలు, సందులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సు, వాక్యాలు, లింగాలు, భాషా భాగాలు, ఇలా ఏ టు జెడ్ ప్రతి ఒక్కదాన్ని కూడా లెసన్ వైజ్ ప్రతి లెసన్ వెనకాల ఉన్నటువంటి అంశాలు మనం ఇక్కడ విత్ ఆన్సర్స్తో రూపొందించడం అనేది జరిగిందమ్మా. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి కొత్త పుస్తకాలు మీరు పరిశీలించుకుంటే అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పుస్తకాలు పరిశీలించుకుంటే ప్రతి లెసన్కు సంబంధించి విద్యార్థులు సాధించాల్సినటువంటి అభ్యసన ఫలితాలు అనేవి ఉన్నాయండి. ఆ అభ్యసన ఫలితాలను కూడా మనం ఇక్కడ క్లియర్గా ప్రతి లెసన్కు పొందుపరచడం అనేది జరిగిందండి. సో చాలా బాగా ఈ పుస్తకాన్ని అప్డేట్ చేశాను. Only tenth class new syllabus మాత్రమే అప్డేట్ చేసి కొత్త పుస్తకం అనట్లేదు, ప్రతి లెసన్కి కూడా మనం ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి ప్రతి దాంట్లో కూడా ఇక్కడ అప్డేట్ చేయడం అప్డేట్ చేయడం అనేది జరిగిందండి. ఇంకా ఇక్కడ ఏం చేశాం సార్ అంటే tetకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో ఏమైతే ఎగ్జామ్ జరిగిందో ఆ ఎగ్జామ్ సంబంధించిన బిట్స్ను, మరియు రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఏమైతే ఎగ్జామ్ జరిగాయో ఆ ఎగ్జామ్ యొక్క బిట్స్ను కూడా ఈ పుస్తకంలో మీకు అందించడం జరిగిందండి. మరి ఇక్కడ మన క్లాసెస్ అన్నీ కూడా మనం ఇక్కడ ఉచితంగా ఇస్తున్నాం. మరి ఆ ఉచితంగా ఇస్తున్నటువంటి ఆ క్లాసెస్ను, మనం ఉచితంగా ఇస్తున్నటువంటి ఆ ఎగ్జామ్స్ను మీరు పొందాలంటే మరి ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే ఈ తెలుగు కంటెంట్ సంబంధించి ఈ మెటీరియల్ని మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుందండి. మరి ఈ మెటీరియల్ కాస్ట్ ఎంత సార్ ఇక్కడ అంటే ఫోర్ ఫిఫ్టీ నైన్ అమ్మా. మరి ఈ మెటీరియల్ కాస్ట్ ఎంతమ్మా? ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఈ మెటీరియల్ని మీకు అందించడం జరుగుతుంది. Extra one rupee delivery charge కూడా మనం మీతో ఎక్కడా కూడా తీసుకోవడం అనేది జరగదు. మరి ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి తీసుకుంటూ మరి మీకు అందిస్తూ ఇంకా ఏంటి సార్ అంటే తెలుగు డిజిటల్ క్లాసెస్ని ఇక్కడ రికార్డెడ్ క్లాసెస్ని మీకు ఉచితంగా అందిస్తున్నాం. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే తెలుగుకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని మీకు ఉచితంగా అందిస్తున్నాం. మరి ఎక్కడైనా అమౌంట్ తీసుకుంటారా అంటే ఎక్కడా కూడా అమౌంట్ లేకోకుండా four sixty I mean four fifty nine రూపీస్కే ఈ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించామా. మరి ఖచ్చితంగా మీరు మన తెలుగు క్లాసెస్ అనేవి మీరు వింటే, మన తెలుగు మెటీరియల్ మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా మరి ఖచ్చితంగా థర్టీకి థర్టీ మార్కులు అనేవి రావడం అనేది జరుగుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. ఎందుకు సార్ అంటే రెండు వేల ఇరవై రెండు కానీ రెండు వేల ఇరవై నాలుగు టెట్లో, అదేవిధంగానే రెండు వేల ఇరవై ఐదు dsc పరీక్షలో కూడా మరి మన మెటీరియల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మార్క్స్ రావడం జరిగింది. ఆ నమ్మకంతోనే ఇక్కడ నేను మీకు చెప్పడం అనేది జరుగుతుందమ్మా. ఎందుకు సార్ అంటే అంత నాణ్యతతో కూడినటువంటి ఈ మెటీరియల్ మీకు అందిస్తున్నా. అండ్ ఏంటి సార్ అంటే అంతే నాణ్యతతో కూడినటువంటి చిన్న పిల్లోనికి ఏ విధంగా చెబుతారో గ్రామరు ఆ విధంగా నేను మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఇంత క్లారిటీ ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు ఏ పబ్లికేషన్లో కూడా అందించడం అనేది జరగదండి. సో ఇది దానికి సంబంధించమ్మా. మీరు మీరు ఆ తెలుగు క్లాసెస్ని కానీ మరి ఆ తెలుగు ఎగ్జామ్స్ని కానీ ఉచితంగా పొందాలంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ మెటీరియల్ని మీరు తీసుకోవాల్సి ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ మెటీరియల్ని నేను పూర్తిగా అప్డేట్ చేయడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించమ్మా. మరి మన మెటీరియల్ కావాల్సిన వారు six three double zero eight seven eight four nine seven లేదా nine one eight two double eight one two four zero అనేటువంటి ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు పోస్టల్ ద్వారా ఈ పుస్తకాన్ని పంపించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అమ్మా. అండ్ ఇక్కడ ఏంటి సార్ అంటే ప్రతి ఒక్క అభ్యర్థికి ఒక బిగ్ బిగ్ ఆఫర్ ఏంటి సార్ అంటే మరి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో ఎవరైతే రిజిస్టర్ అయ్యి క్లాసెస్ వింటారో వాళ్ళు రేపటి టెట్లో కానీ రేపటి డిఎస్సిలో కానీ tet అండ్ డిఎస్సిలలో కలుపుకొని ఎవరైతే జిల్లా ర్యాంక్ సాధిస్తారో మరి వాళ్ళకు సంబంధించి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా మొత్తం మనం పరిశీలించుకుంటే ఉమ్మడి జిల్లాల ఆధారంగా తీసుకున్నప్పుడు పదమూడు జిల్లాలండి. మరి ఈ పదమూడు జిల్లాల్లో ఎవరైతే శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తకాన్ని తీసుకొని మొదటి ర్యాంక్ సాధిస్తారో వాళ్ళకందరికీ కూడా మనం ఇక్కడ ఫైవ్ థౌజండ్ క్యాష్ ప్రైజ్ని మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా. మొత్తం ఒకరు కాదు ఇద్దరు కాదు, మొత్తం పదమూడు జిల్లాలకు సంబంధించి చెప్తున్నా. పదమూడు జిల్లాల్లో మరి ఎవరైతే టాప్ జిల్లా ఫస్ట్ ర్యాంక్లో ఉంటారో వాళ్ళు మన యాప్లో కానీ మన బుక్ కానీ ఏది కొనినా కూడా వాళ్ళు ఖచ్చితంగా జిల్లా ఫస్ట్ ర్యాంక్ వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేస్తాం సార్ అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ని ఇక్కడ క్యాష్ ప్రైజ్ కూడా మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దండి. అంతకంటే మెయిన్ ఏంటి సార్ ఇక్కడ అంటే ఈ పుస్తకం అనేది మీకు ముప్పైకి ముప్పై మార్కులు వచ్చే విధంగా పేపర్ టూ వాళ్ళకి ఉపయోగపడుతుంది. అండ్ ఎస్జిటి వాళ్ళకి ఇరవై నాలుగు మార్కులకు ఇరవై నాలుగు మార్కులు వచ్చేలా ఈ పుస్తకం అనేది మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా మరి మన పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి అమ్మా. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్న.